శ్రీమాత్రే నమః. ధనలక్ష్మి పూజ అనేది వాస్తవానికి మనకు అసలు ఇది మూడు రోజుల పండుగ, దీపావళి పండుగ. పూజలు ఎప్పుడు ప్రారంభం చేయాలి అంటే ధనత్రయోదశి అని ఉంటుంది ముందు రోజు. అంటే ఈ సంవత్సరం అయితే ఆదివారం నాడు ధనత్రయోదశి, సోమవారం నాడు చతుర్దశి, మంగళవారం నాడు అమావాస్య. ఈ మూడు రోజులు అమ్మ అమ్మవారికి ఈ మూడు రోజులు కూడా ధనలక్ష్మి పూజ చేయాలి. ధనత్రయోదశి నాడు సాయంత్రం రాత్రి ఎనిమిది గంటలకు పూజ ప్రారంభం చేయాలి. మళ్ళీ సోమవారం నాడు రాత్రి పూజ చేసుకోవాలి. మళ్ళీ మంగళవారం నాడు కూడా రాత్రి పూజ చేసుకోవాలి. బుధవారం నాడు అమ్మవారిని కదిలియాలి. బేస్తవారం నాడు విదియ నాడు భగిని అస్తభోజనం చేసుకోవాలి. ఇది దీపావళి యొక్క పద్ధతి. ఈ విధముగా గనక మూడు రోజులు అమ్మవారికి ధనలక్ష్మి పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో అమ్మవారు ఉంటుంది. మామూలుగా మన ప్రాంతాలలో మనకైతే వ్యాపార గృహాలలో ఒకటే రోజు అమావాస్య నాడు పూజలు చేస్తూ ఉంటాం, అది విధానమే. కాకపోతే ఇంకా విశేషంగా మేము పూజ చేసుకుంటాము అనుకుంటే మాత్రం ధనత్రయోదశి నాడు ఉదయం టిఫిన్ చేయండి, రాత్రి పూజ అయిపోయిన తర్వాత భోజనం చేయండి. అదే సోమవారం నాడు కూడా అదే పద్ధతి, ఉదయం టిఫిన్, రాత్రి పూజ అయిపోయిన తర్వాత భోజనం. మంగళవారం నాడు కూడా అదే విధానం, ఉదయం టిఫిన్, రాత్రి భోజనం, పూజ అయిపోయిన తర్వాత భోజనం. బుధవారం నాడు అమ్మవారిని కదిలియడం, బేస్తవారం నాడు మన తోడబుట్టిన వాళ్లతో భోజనం చేయడం. ఈ విధంగా ధనలక్ష్మి పూజ ధనత్రయోదశి నాడు, చతుర్దశి నాడు, అమావాస్య నాడు చేసుకున్నట్టయితే అమ్మవారు తప్పనిసరిగా వాణిజ్య లక్ష్మి, వ్యాపార లక్ష్మి, ఆనంద లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సువర్ణ లక్ష్మి మన ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఇది గమనించి మీరు భక్తి శ్రద్ధలతో చేసుకోండి. అందరికీ ఆ దీపావళి లక్ష్మి మంచి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. శుభం.